హలో అండి అందరికీ, welcome to Reshma Creations. Last time షార్ట్లో ఈ dress cutting stitching video fast మోడ్లో పెడితే ఫుల్ వీడియో పెట్టండి సిస్టర్ అని చాలామంది కామెంట్ చేశారు. అందుకోసం నేను దీన్ని ఫుల్ వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. మొత్తం డ్రెస్ లెంత్ వచ్చేసి ఫార్టీ వన్ ఇంచెస్కి వన్ ఇంచు ఖర్చుతో యాడ్ చేసి ఫార్టీ టూ ఇంచెస్కి అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకొని ఆది డ్రెస్ ఎలా ఉంటే అలా సేమ్ కొలతలు అయితే మార్కింగ్ చేశాను లూజ్తో సహా. దీనికి నేను ఫ్రంట్ నెక్ ఆరు ఇంచులు మార్కింగ్ చేశాను. ఆరు ఇంచులు మార్కింగ్ చేసి వి షేప్ని అయితే కట్ చేసుకున్నాను ఈ విధంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ రౌండ్ నెక్ని అయితే ఏడున్నర ఇంచులు మార్కింగ్ చేసి రౌండ్ షేప్లో అయితే కట్ చేశాను. ఇలా necks cutting full length loose మొత్తం కట్ చేసి పక్కకు పెట్టాను. హ్యాండ్స్ వచ్చేసి టెన్ ఇంచెస్ లెంత్ తోటి అంచు వస్తుంది కదా, ఈ విధంగా కట్ చేసి లూజు సెవెన్ ఇంచెస్ మొత్తం కట్ చేసేసాను. తర్వాత మనం కట్ చేసిన రౌండ్ నెక్ పీస్ వేసి నేను నెక్ పీస్ కూడా కట్ చేశాను. తర్వాత అదర్ సైడు మిగిలిన అంచుని నేను వీ నెక్ షేప్కి స్టిచ్ చేయాలి అని అనుకున్నాను. చూడండి, ఇలా లైనింగ్ ఒరిజినల్ పీసు ఒక స్టిచ్ వేసుకొని చుట్టూ కుట్టు వేసుకున్న తర్వాత మనకు కావలసిన అంచు తీసుకొని డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు అంచు వీ నెక్ దగ్గరికి ఒక కుట్టు అయితే వేసుకున్న తర్వాత చూడండి, నేను చూపించిన విధంగా హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇలా అంచుని వీ నెక్ నీట్గా రావాలంటే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఆ కరెక్ట్ మిడిల్లో అయితే ఫోల్డింగ్ వచ్చిన దగ్గర మనం ఒక చిన్న ఇలా మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా అయితే మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ మీద ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకున్నా పర్వాలేదు. ఇలా మార్కింగ్ చేసుకొని అక్కడ స్టిచ్ వేసుకున్న తర్వాత మిగిలిన ఖర్చునైతే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మళ్ళీ అదర్ సైడ్ అయితే వి షేప్ని ఈ నెక్కి యాడ్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలి. ఇలా చేయడం వల్ల వి షేప్ దగ్గర ఈ మూల తిరిగే దగ్గర ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి మలవడం దానికంటే ఇక్కడ ఇట్లా స్టిచ్ చేసి కట్ చేసి మంచిగా ఇట్లా కట్ నెక్ యాడ్ చేయడం వల్ల అనేది నీట్గా అయితే వి షేప్ అయితే వస్తుంది. వీ నెక్కి ప్యాచ్ యాడ్ చేయొచ్చు, చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా సింపుల్ మెథడ్ ఇది. ఇట్లా అదర్ సైడ్ కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసి మధ్యలో మొత్తం చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చుకున్నాను. ఇలా కట్స్ ఇవ్వడం వల్ల నెక్ రివర్స్ చేసేటప్పుడు మంచి ఈజీగా ముడతలుగా రాకుండా ఫోల్డింగ్స్ రాకుండా ఈజీగా అయితే మంచిగా నీట్గా వస్తుంది. ఈజీగా రివర్స్ చేసుకోవచ్చు. ఇట్లా రివర్స్ చేసే ముందే నెక్ పై వైపున ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల నెక్ నీట్గా అనేది మనకి కనిపిస్తుంది. రివర్స్ చేసినప్పుడు కూడా చాలా నీట్గా వస్తుంది. ఇట్లా రివర్స్లో ఒక స్టిచ్ వేసిన తర్వాత పై వైపుకి ఇది మొత్తం నేను లైనింగ్ మీద పెట్టి స్టిచ్చింగ్ చూపిస్తున్నా. ఇప్పుడు మనము కింది నుంచి పై వైపుకి ఒరిజినల్ వైపుకి రివర్స్ చేస్తున్నాం. అంటే మనం నెక్ పీస్ని పైనుంచి కింది వైపుకి ఎట్లా ఫోల్డ్ చేస్తామో మనం కింది వైపు నుంచి జాయింట్ చేసుకొని పై వైపున ఒరిజినల్ పీస్ వైపుకి అయితే మనం ఇది జాయింట్ చేస్తున్నాం అనమాట. అప్పుడే ఈ నెక్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ గమనించండి. ఇట్లా రివర్స్ చేసిన తర్వాత ఒరిజినల్ వైపు వైపున చివరికి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఆల్రెడీ ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, చివర్లో ఒక స్టిచ్ అయితే వేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది. దీని పై వైపున ఐరన్ చేసుకుంటే ఇంకా చాలా నీట్గా ఉంటుంది నెక్ అనేది. ఇలా స్టిచ్ చేశాను వి షేప్ నెక్ని అయితే. చూడండి, చాలా నీట్గా అయితే వచ్చింది. నెక్ పీస్ అలాంటిది వేయాల్సిన అవసరం అస్సలే లేదు. ఈ విధంగా ఈజీ మెథడ్లో నెక్ పీస్ని మీరు కూడా ట్రై చేయండి. తర్వాత బ్యాక్ నెక్ని యాజ్ యూజువల్గా రౌండ్ నెక్ పీసు యాడ్ చేసి మనం ఎప్పుడు స్టిచ్ చేసే విధంగానే బ్యాక్ నెక్ను కూడా స్టిచ్ చేసి రెండు షోల్డర్స్ జాయింట్ చేశాను. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ సగం డ్రెస్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. చూడండి, back neck, round neck, front V shape neck, necks అన్నీ రెడీ చేశాను. తర్వాత హ్యాండ్స్ తీసుకున్నాను. తీసుకొని ఈ హ్యాండ్స్ని కూడా మనం కింది వైపున హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని పై వైపున మొత్తం చుట్టూ కుట్టు వేసుకున్న తర్వాత మనం ఈ డ్రెస్కి అయితే అటాచ్ చేసేసాను. హ్యాండ్స్ అటాచ్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు టైట్ ఒరిజినల్ కుట్లు అయితే వేయాలి స్టిచెస్. మనం సైజు బ్లౌజు లెంత్ ఎంత ఉందో చూసుకొని ఒరిజినల్ స్టిచెస్ కూడా నేను కంప్లీట్ చేశాను. ఇట్లా కంప్లీట్ చేసిన తర్వాత మంచిగా నీట్గా ఒక రెండు కుట్లైనా సరే ఎక్స్ట్రా వేసుకోవాలి. రెండు స్టిచెస్, ఒకటి కొంచెం ఎప్పుడైనా లూజ్ అయినా విప్పుకోవడానికి ఒక స్టిచ్ ఎక్స్ట్రా ఉండాలి. ఒక స్టిచ్ దాని పై వైపునే డబల్ స్టిచ్ అనేది ఒకటి వేయాలి. ఇట్లా వేస్తే కనుక డ్రెస్ ఎప్పుడు నీట్గా ఉంటుంది. మంచిగా చూ ఎప్పుడైనా సడన్గా ఉతికిన తర్వాత ఈ కాటన్ క్లాత్లు దగ్గరికి లాగినా కానీ తర్వాత స్టిచ్ అనేది విప్పుకోవచ్చు. ఆ తర్వాత నేను కట్స్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఈ కట్స్ అనేది నీట్గా కింది వైపు నుంచే ఫోల్డింగ్ సమానంగా నీట్గా సర్దుకుంటూ స్టిచ్ వేస్తే కనుక అస్సలే ముడతలు రావండి. పైన మూల దగ్గరికి వచ్చాక, కట్స్ దగ్గరికి వచ్చాక ఇలా సర్దుకోవాలి నీట్గా. ఫస్ట్ పైనే మలవకుండా కింది నుంచి కొంచెం టూ ఇంచెస్ కింది నుంచి మలిసి పైకి ఇట్లా సర్ది ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ స్ట్రైట్గా తిప్పి ఈ కట్స్ పై వైపున ఒక స్టిచ్ అయితే వేస్తే కనుక మీకు కట్స్ అనేది అస్సలు ముడతలు రావు. ఒకసారి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. తర్వాత ఇలాగే సర్దుకుంటూ కింది వైపు దాకా కట్స్ అనేది స్టిచ్ వేసుకుంటూ వచ్చాను. చూడండి, అస్సలే మనకి ఫోల్డింగ్స్ అనేది రావు, వంకర్లు తిరిగినట్టుగా అస్సలే రాదనమాట. చూడండి, ఇట్లా వేసిన తర్వాత పై వైపున ఒక నీట్గా అనిన అణగినట్టు ఉండడానికి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. చివర్లో ఒక సన్న స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత ఒక సైడు స్కర్ట్స్ అనేది మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇలాగే అదర్ సైడ్ కూడా కట్స్ని స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. తర్వాత కింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఒకసారి, మళ్ళీ హాఫ్ ఇంచ్కి ఒకసారి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఈ ఈ స్టిచ్ పై వైపున చివర్లో కూడా ఒక స్టిచ్ అనేది అయితే వేసుకోవాలి. ఈ విధంగా స్కర్ట్స్ కూడా కుట్టడం పూర్తయిపోయిందండి. చూడండి, మొత్తం బ్లౌ డ్రెస్సు అవుట్ఫిట్ అనేది ఇలా వచ్చింది. చూడండి ఎంత నీట్గా సింపుల్ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. నచ్చిందా? అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.